మాట తప్పడం, మడమ తిప్పడం జగన్మోహన్ రెడ్డి దినచర్య. నమ్మించి మోసగించడం అనేది జగన్ నైజం. ఎన్నికలకు ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. ఏరు దాటినంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడిమల్లన్న అనడం జగన్మోహన్ రెడ్డి నైజం. మరీ ప్రత్యేకించి మహిళలను నమ్మించి మోసగించడం మరీ దారుణం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో నవరత్నాల్లో ఒకటి మద్యపాన నిషేధం. ప్రధానంగా మహిళలను ఉద్దేశించి ఈ యొక్క మద్యపాన నిషేధం అనే అంశాన్ని చేర్చడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఏమని రాశారు అక్కడ? కాపురాల్లో మద్యం చిచ్చు పెడుతోంది, మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి, అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు దశల్లో మద్యాన్ని నిషేధిస్తాం, మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్కు మాత్రమే పరిమితం చేస్తాం. ఇది మేనిఫెస్టోలో చెప్పింది. కానీ ప్రస్తుతం అమలు జరుగుతున్నది ఏమిటి? మద్యపాన నిషేధం కాదు, మద్యపాన నిషా పథకం అమలవుతా ఉంది. దీన్ని ఒక ఆదాయ వనరుగా జగన్ ప్రభుత్వం భావించింది. మందు బాబుల రక్తం త్రాగుతూ ఉంది జగన్ ప్రభుత్వం. మందు ధర ఎక్కువ, నిషా తక్కువ. ఆ ధర కోసం ఆ ఎక్కువ డబ్బు పెట్టి కొనాలి కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళ భార్యల పుస్తెలు, తాలిబొట్లు తాకట్టు పెట్టాల్సి వస్తుంది. అది కూడా నకిలీ మద్యం. నకిలీ మద్యం సేవించి లివర్ దెబ్బతిని అనేక మంది మరణిస్తున్నారు. వాళ్ళ భార్యలు వచ్చేసి పుస్తెలు తెంపేస్తున్నారు. కాబట్టి ఇది తాలిబొట్టు తెంపే పథకంగా, తాలిబొట్టు తాకట్టు పెట్టే పథకంగా, పుస్తెలు తెంపే పథకంగా తయారైంది. కాబట్టి మహిళలు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతున్న మహాలక్ష్మి పథకం ఇది మహిళలకు ఒక వరం. మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళ బ్యాంక్ అకౌంటు బ్యాంక్ అకౌంట్లో నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రభుత్వం వేస్తుంది. ఆ విధంగా సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అనేది అది మద్యపాన నిషాగా మారి మహిళల పాలిట శాపమైతే, కాంగ్రెస్ ప్రవేశపెట్టబోయే మహాలక్ష్మి పథకం మహిళల పాలిట వరంగా మారుతుంది. ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర మహిళా లోకాన్ని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తాము.